మనం అంతా వచ్చి గంట అయింది, ఇంకా పెద్ద ఆయన రాలేదే.
అనుభవించండి. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా తెగ్గొరిగిందని వంశ పారంపర్యం అంటూ ఆయనకి గ్రామ పెద్దరికం అంటగట్టారుగా.
ఒరేయ్, కాసేపట్లో అయ్యగారు ఇక్కడికే వస్తారు. ఈ విషయం ఏమిటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు.
అయ్యో, ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి?
ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళుంటారు. ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే.
ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా? ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది, లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు.
కింగ్, కళల కింగ్, కళావర్ కింగ్, కలెక్షన్ కింగ్. ఈ కింగ్ తో మీ పని డంగ్ చా. ఏమండి ఏమండి ఏమండి
అన్నా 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 అన్నా, నీకోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా.
కార్డు షో కౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా?
ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా? గంట సేపు ప్రశాంతంగా కూర్చొని పేకాడడానికి కుదరట్లేదు. అందుకే నేను ఇట్లాంటి పదవులు ఒప్పుకోను.
ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామ? పరాయివాడి పడగదిలోకి తొంగి చూసే కంత్రి వేధవ. ఇలా తొంగి చూడ్డాలు వంగి చూడ్డాలు నా దగ్గర కుదరవు. అడా
టైం అయింది, రా అన్నా. అన్నా,
ఈ కార్డు ఎవరు వేశారు?
నేనే.
రా అన్నా.
ఆ కార్డు తీసుకుంటే షో అయిపోయింది. నీ మూలంగా పేకలో కార్డు తీసా.
అన్నా రా
ఏంటో నీ గోల? కౌంట్ ఇచ్చాను, కౌంట్. పద, పద.
అయ్యగారు వచ్చేసారు.
ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటే ఇవాళ దొంగతనం చేస్తావా నిన్ను? ఏమిటా నువ్వంతా? ఏంట్రా మీరు? రేయ్, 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 ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉందిరా. నా రైజింగ్ అంతా పాడు చేసావు కదరా, రాంగ్ కార్డు మీద రాస్కెల్స్. ఇప్పుడు చెప్పండి రా, ఏం జరిగింది? ఏం జరిగింది?
అయ్యా, నేను తోటలోంచట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా. ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే, యాభై కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా.
ఏరా, దొంగతనం చేసావా?
నేను దొంగిలించలేదయ్యా.
దొంగలించలేదు, దొంగ చూపులు చూస్తావేట్రా దొంగ వెధవ, దొంగ వెధవ, దొంగ చూపులు చూస్తావేట్రా దొంగ చూపులు. చెప్పరా చెప్పరా చెప్పరా, ఎందుకు దొంగతనం చేశావు? ఎందుకు చేశావు?
వారం రోజులుగా పరిపాట ఏమీ లేదంటయ్యా. నాలుగు రోజులుగా పస్తులున్నారంటయ్యా. ఆకలికి తట్టుకోలేక ఒక్కాయి కొట్టుకు తాగారంటయ్యా.
ఓహో, వారం రోజులుగా పని పాట ఏమీ లేదు, రైటు. నాలుగు రోజులుగా పస్తులున్నావు, రైటు. ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగావు, అది రైటు. మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా? అది రైటు కాదే.
ఎలాగూ ఎక్కారు కదా అని దింపారంటయ్యా.
ఆహా, ఏం దేశ సేవరా.
చూసారయ్యా, వీడిని వదిలిపెట్టకూడదయ్యా.
వీడిని ఎందుకు వదులుతాను అనరు? రై, ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు. అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి. ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను.
అలాగేనండి అయ్యా.
ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది.
అవునవును.
నాకొద్దులేరా పెద్దాయనికి.
తమ్ముడు, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం.
నమస్కారం పెట్టదులే, కాయలు నీళ్ళు కిందలకి పోతాయి.
తమ్ముడు, ఇంకో రెండు బొండాలు ఇప్పించావంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోద్ది.
రే, ఇంకో రెండు బొండాలంటి.
రే, ఇప్పుడు ఈ కొబ్బరి బోండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చొప్పున వసూలు చేయి.
డబ్బులు గిట్ట.
ఆ మరి ఓసీలో వచ్చాయి కదా మూడు కాయలు లాగిస్తే డబ్బుల్ది వేడంతా దిగిపోద్ది.
ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్కి ఇచ్చేయి.
అయ్యా, వాడిని అలా వదలకూడదు, తగిన శిక్ష వేయాలి.
అలాగే రే, రేపటి నుంచి ఆయన గారి తోటలోకి పనిలోకి వెళ్ళు.
అలాగేనయ్యా.
అయ్యో, ఆ దొంగల పనిలో పెట్టుకోవాలా?
పని లేనందువల్లే కదా దొంగతనం చేశాడు.
అది కాదయ్యా.
ఇంకేం చెప్పకు. ఈ రాంబాబు రాంగు కార్డు కొట్టడు, రాంగు ముక్క చెప్పడు, రాంగు తీర్పు ఇవ్వడు.
ఒరేయ్, నీ చేత చీట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా.
అలాగే బామ్మ.
ఏమని దండం పెట్టుకున్నావురా?
ఈరోజు పేకాట్లో అందరి డబ్బులు నాకే రావాలని మొక్కున్నాను బామ్మ.
ఓరి పాపిస్తాడా, అట్టయితే నీకు ఈ పేక ఆడిపించపోదాయారా?
పుట్టుకతో వచ్చిందే బామ్మ, పుడకల్లో పెడితే గానీ పోదు.
ఎవరు నిన్నన్నా
చచ్చా, నేను అంత మాట ఎందుకంటానే అన్నాడు బామ్మ. రాత్రి తాతయ్య నా కల్లోకి వచ్చాడే.
కల్లోకి వచ్చి ఏమన్నాడురా?
ఒరే రాముడు, మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే.
ఆ రాత్రి ఎన్ని గంటలకు నీ కల్లోకి వచ్చాడురా?
తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే.
అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పాడే?
వాణ్ణి ఐదు వందలు తీసుకోమని చెప్పాను, నీ దగ్గర అంత డబ్బు లేదు కదా, ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు.
ఓహో, అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట. సరే, ఏదో ఒకటి ఇవ్వవే, తొందరగా ఇయ్యి. ఈ వంద రూపాయలు ప్యాకెట్కు చాలదే. ఓహో, గోమాత కామధేను, వస్తున్నానమ్మా. అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నానమ్మా. అమ్మా గోమాత, పాత గడ్డి తిని బక్క చిక్కిపోయావు. ఓ గంటలో నీకు కొత్త యజమాని, కొత్త గడ్డి, కొత్త నీరు ఏర్పాటు చేయిస్తాను. సంతోషంగా ఉందరు గాని. అమ్మో, కళావర్రాన్ని ఇప్పుడు ప్రత్యక్షమైందంటే దీన్ని ఎలా తప్పించుకోవాలి?
ఏమయ్యా, ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమై ఇప్పుడా కనిపించడం? అవును బావా, సైలెంట్ గా అవుని దూడని విప్పుకుపోతున్నా ఎక్కడికి?
అవి ఏం లేదు, వీటిని ఇలాగే కట్టి ఉంచితే ఈ ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుందని డాక్టర్ గారు చెప్పారు. అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తున్నాను. Morning walk.
ఆహాహా, గోమాత మీద ఎంత కనికెర వచ్చింది నీకు. బామ్మా,
అయ్యే, బామ్మని ఎందుకు పిలుస్తున్నావు?
పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తావని.
అయ్యో, బామ్మకి హార్ట్ వీక్, మార్నింగ్ వాక్ చేయకూడదు.
పర్వాలేదు బామ్మా,
అయ్యో, అరవకే, నీకు దండం పెడతాను.
దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను, అమ్మాయిని. అమ్మోరికి దండం పెడితే వరం ఇస్తుంది, అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది.
అందుకని
మర్యాదగా ఒక ముద్దు పెట్టు, బామ్మని పిలవను.
తప్పదా? తప్పదా?
ఏయ్, ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి? పెట్టుకో.
అయితే కళ్ళు మూసుకో.
ఆ మళ్ళీ పారిపోదావనా?
అబ్బే అదేం లేదు, కళ్ళు మూసుకో.
One two three.
పెట్టుకో.
అల్లుడు, పొద్దున్నే ఆవుని దోణ్ణి తీసుకుని అటేపు వెళ్తున్నావు ఎక్కడికో?
అదే మావా, వాటి కువి.